భక్త సమాజం చాలా చక్కగా కూర్చోవాలి దేవుని సన్నిధిలో. అంత సమాధానకరంగా పీస్ఫుల్గా జరిగితే దేవుడు సంపూర్ణమైన మహిమ పొందుకుంటాడు. మరి కొన్ని కూటాలు జరుగుతూ ఉంటాయి. ఆది నుండి హంసపాద అన్నట్టు ఇక రణగొన ధ్వనుల మధ్య ఇక అల్లరల్లరి, ఇక ఏది చేసినా ఏదో ఒకటి మనసున పట్టున్నప్పుడు తిరిగేటోళ్ళు తిరుగుతూ ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తూ ఉంటారు, పోయేటోళ్ళు పోతూ ఉంటారు, మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏదో ఒక తంతుగా జరిగిందా అంటే జరిగింది అనే ఒక మాట వినబడేటట్టు ఉంటుంది. అటువంటి కార్యాల ద్వారా వస్తుందా దేవునికి మహిమ? అక్కడ ముగ్గురు నలుగురు ఉన్నా సరే సంపూర్ణమైన మహిమ దేవునికి రావడానికి ప్రయత్నం చేయాలి. అటువంటి తలకాయలు ఉండాలి ఫస్ట్. అటువంటి మైండ్ ఉంటే ఈ కూటము ద్వారా, ఈ కార్యము ద్వారా సంపూర్ణమైన మహిమ దేవునికి రావాలి అని తాపత్రయపడి ఆరాట పడుతూ ఉంటే, అటువంటి వ్యక్తి ఉంటే అక్కడ కార్యక్రమం అట్లా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంట్లో మనం కొద్దిమంది కూర్చున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ దేవుడు ఉంటాడు. కానీ అంతకంటే ఎక్కువే మనం కూడుకున్నాము. చక్కగా మీరు ప్రారంభ ప్రార్థన చేసుకున్నారు. నేను వచ్చేసరికి చాలా అద్భుతమైన ఆత్మాభిషిక్త గీతాన్ని ఆలపిస్తున్నారు. ఆ పాటనే మనకు ఒక గొప్ప ప్రసంగం, మనం నేర్చుకునే ఉపదేశం అది. ఆ చరణాలన్నీ కూడా, ఆ పల్లవంతా కూడా మన లోపల దిగితే నిజంగా అదొక గొప్ప విజ్ఞాపన, దేవునికి మనం పెట్టే మొర ప్రార్థన. అటువంటి ఆత్మాభిషిక్త గీతాన్ని ఆలపిస్తున్నారు. ఈ ఏరియాలో, ఈ దరిదాపుల్లో, ఈ ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, లేకపోతే ఈ తెలంగాణ కావచ్చు, అటువంటి పాటలు లేవు. అటువంటి డెప్త్ కలిగిన విజ్ఞాపన ప్రార్థన మొరబెట్టే పాటలు లేవు. రబ్బరు మల్లెపూల లాంటి, ఉప్పు లేని పప్పుచారు లాంటి లేటెస్ట్ పాటలన్నీ కూడా కల్చర్ అంతా మారిపోయింది. వెస్ట్రన్ కల్చర్ అంటారు దాన్ని. ఆడినట్టు, డ్యాన్స్ చేసినట్టు, ఊగినట్టు ఉండాలి పాటలు. ఆ పాటలు అట్లే ఉండాలా, తర్వాత ఆ సంగీతం కూడా అట్లే ఉండాలా. దానికి మోజుపడుతున్నారు క్రైస్తవ సమాజం. అటువంటి సంగీతాలకు పరిగెడుతూ ఉన్నారు.
ప్రభునందు ప్రియులారా, సినిమాల విషయంలో మనం పరిశోధన చేస్తే బ్లాక్ అండ్ వైట్ ఉన్నప్పుడు సినిమాలు అక్కడ ఆ స్టోరీలో ఎవడైనా ఓ పాఠం నేర్చుకునడానికి వీలు ఉంటుండే, పాటలు కూడా ఎంతో అర్థవంతంగా ఉంటుండే. ఇప్పుడు అదంతా లేదు, మెరుసులు మెరిసినట్టు మొత్తం కింద మీద అయినట్టు. ఒకటి గుద్దితే వాడు సుమోకు తగ్గితే సుమో పోయి స్తంభానికి పడితే స్తంభం లైట్లన్నీ మెరుగులు పడతాయి అన్నమాట. ఇక పాటలు కూడా అట్లనే, బ్రేక్ డ్యాన్సులు, షేక్ డ్యాన్సులు, వాడు ఏం పాడుతుండేమో తెలియదు కానీ కదా, ఆట తక్కువ మోత ఎక్కువ అన్నట్టు పాట అర్థం కాదు కానీ సంగీతం మాత్రం ఇంకా అలరిస్తుంది అన్నమాట. ఇప్పటి సినిమాలకు ఒక అర్థం లేదు, ఒక పర్థం లేదు, ఒక స్టోరీ లేదు. ఫ్యామిలీ అంతా పోయి కూర్చొని చూడడానికి వీల్లేనటువంటి విధంగా తయారైపోయింది పరిస్థితి. ఒకప్పుడు ఇట్లుందా? లేదు. యాజ్ it ఈజ్గా క్రైస్తవ సమాజం కూడా అట్లే తయారైంది. ఒకప్పుడు భక్తి కలిగిన పాటలో పాట పాడుతుంటే భక్తి రసం అనేది పైకి రావాలి. ఇప్పుడు డ్యాన్స్ రసం వస్తుంది పాడితే, భక్తి రసం కాదు. ప్రభునందు ప్రియులారా, ఇక వస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా యూట్యూబ్లో వస్తూ ఉంటాయి, ఇక పాడుతూ ఉంటారు, వస్తాయి, ఇట్లా వస్తాయి, అట్లా పోతాయి. నేర్చుకున్నది ఏముండదు. నేటి క్రైస్తవ సమాజంలో దేవుని సమాజం అంతా కూడా నేను చేసే ప్రతి కార్యము ద్వారా దేవునికి సంపూర్ణమైనటువంటి మహిమ రావాలనే తపన, తాపత్రయం, ఆరాటం, ఆశ, ఆసక్తి ఉంటే పరిస్థితి ఇలాగుంటుందా? ఇట్లా చిన్న చిన్న గృహాల్లో 10 మంది కూర్చున్న నాకెంతో సంతృప్తికరంగా ఉంటుంది, చాలా చక్కగా జరుగుతుంది, ఎంతో ఆ సంతృప్తి, నిబ్బరం, నిమ్మలం. మరి 100 మంది 200 మంది ఉన్నారనుకో, 1000 మంది ఉన్నారనుకో, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము, రనగొన ధ్వనులు, చెప్తే వినకపోవడం, ఇట్లా ఉండకపోవడం, అక్కడ సిచ్యువేషన్ ఎలాగుంటుంది చెప్పండి. దేవుడు అల్లరికి కర్త కాడు, దేవుడు సమాధానమునకే కర్త. 100కి 100% 0.1 కూడా తగ్గకుండా 100కి 100% దేవునికి సంపూర్ణమైన మహిమ ఆరోపించబడాలి. ప్రభునందు ప్రియులారా, కొన్ని కొన్ని కూటాలకు వెళ్ళి నేను గాయపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే నాకేదో అక్కడ గౌరవం దక్కలేదని కాదు, దేవునికి మహిమ రావాల్సినంత రాలేకపోయింది. ఒక 50% వచ్చింది, భుజాలం 30% వచ్చింది, భుజాల 70 వచ్చింది, 90% వచ్చినా నాకు సంతోషం ఉండదు. 100కి 100% రావాలి. మనం భోజనము చేసినను పానము చేసినను మరేది చేసినను సంపూర్ణమైన మహిమ. ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు చేస్తాం కదా, నిజంగా నాకు అక్కడ సంతృప్తికరంగా ఉండదు. మన ఊళ్ళలో రౌండ్ టెంట్ వేసుకొని స్టేజ్ వేసుకొని అక్కడ పెళ్లి జరుగుతుంది. ఎంత అద్భుతంగా పాటల పరిచర్య కానీ వాక్య పరిచర్య కానీ చాలా చక్కగా వీక్షిస్తారు. సేవకులు ఉండేదేమో ఇంత ఎత్తు మీద, అంత దూరం ఏమో కుర్చీల మీద వాళ్ళు కూర్చుంటారు. ఐ కాంటాక్ట్స్ దెబ్బతింటుంది, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏదో పెళ్లి జరగాలి, ఆలస్యం అవుతుంది, భోజనాలు చేయడానికి వాళ్ళు మరి పరుగులు ఎత్తుతారు. కనుక ఏం చేయాలా, కార్యక్రమం ఏదో తంతుగా జరిగించాలి అని జరిగిస్తాం. కానీ పైకి మాత్రమే ఇక ప్లాస్టిక్ స్మైల్ అన్నమాట. ప్రజల అందరితోటి నవ్వినట్టే ఉంటా, కానీ లోపల మాత్రం ఎంతో వేదన, బాధ అనేది కలుగుతుందన్నమాట. ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి కొంతవరకైనా అందరి మనసులు కట్టిపడేస్తే కొన్ని కార్యాలు ఫంక్షన్ హాల్లో కూడా జరగడం నేను చూశాను. అది దేవుని మహాకృప, ఎప్పుడో అరుదుగా అట్లా జరుగుతుందన్నమాట. దేవునికి మహిమ అనేది యుగములకు పూర్వము, ఇప్పుడు రాబోయే యుగాలలో కూడా సంపూర్ణమైనటువంటి మహిమ కలగాలి. దేవుడు అంటాడు, నా మహిమను నేనెవనికి ఇచ్చువాడను కాను. మహిమ అనేది సంపూర్ణంగా పొందుకోవడానికి అర్హుడెవరు చెప్పండి? యోగ్యుడు యేసుక్రీస్తు ప్రభువే. 24 పెద్దలు కదా, అక్కడున్న దేవదూతలు, దేవకుమారులు, వాళ్ళందరూ కూడా మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నీవే అర్హుడవని ఆయనను కీర్తిస్తున్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, మహిమపరుస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, హేరోదు రాజు రాజవస్త్రాలు ధరించుకొని చక్కగా ఉపన్యాసం చేస్తున్నాడు, ప్రసంగం చేస్తున్నాడు. ఆయన ప్రసంగం చేస్తుంటే, మాట్లాడుతుంటే దేవుడే దిగి వచ్చి మాట్లాడుతున్నట్టు అనిపించింది వినేవాళ్లకు. ఆ వినేవాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప కేకలేస్తున్నారు, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదు. ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ దేవుడు ఎక్కడా? కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే మట్టి పురుగునైనా నేనెక్కడా? సమస్త మహిమా ఘనత ప్రభావములు ఆయనకే కలుగును గాక అంటే ఏ రోజు రాజు సచ్చేటోడు కాదు.
ప్రభుదూత వచ్చి మొత్తేది కాదు. అతడు దేవుణ్ణి మహిమపరచనందున పురుగులు పడి ప్రాణము విడిచెను.
పురుగులు పడి ప్రాణం.
నా మహిమను నేను ఎవనికి ఇచ్చువాడను కాను. పుట్టించిందే మనుషులను దేవుని మహిమ కొరకు. మరి మహిమ వచ్చిందా అక్కడ? ఒక మాట అనలేకపోయాడు. ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదంటున్నారు అని చెప్పి వాడు ఒక క్షణం నిజంగా నేను దేవుణ్ణే అన్నంత ఫీలింగ్లోనికి వచ్చేసిండు. ప్రభునందు ప్రియులారా, ఓసారి బర్నబా పౌలు లుస్త్రా అనే పట్టణానికి వచ్చారు. 40 సంవత్సరాలు కలిగిన ఓ కుంటోడు ఉన్నాడు అక్కడ. ఆ కుంటివాణ్ణి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడుమన్నప్పుడు లేచి గంతులేసి నడుస్తూ ఉంటే అక్కడున్నటువంటి జనసమూహం దేవతలే మనుష్య రూపము దాల్చి మన మధ్యలోకి వచ్చారు, ఎడ్లు తీసుకురండి, పూదండలు తీసుకురండి, మనం వీళ్లకు బలి అర్పించుదామన్నారు. పౌలు బర్నబానట వాళ్ళు మనుష్య రూపము దాల్చిన దేవతలట, దేవుళ్ళు అన్నమాట. పౌలు బర్నబా ఈ గొప్ప కార్యము యేసయ్య నామమున జరిగించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎడ్లు తీసుకురండి, గొర్రెలు మేకపోతులు తీసుకురండి, పూదండలు తీసుకురండి, మనం ఇక్కడ బలి అర్పించుదాం. ఎందుకు బలి? దేవతలే మనుష్య రూపం దాల్చి మన మధ్యలోకి వచ్చారు. ఈ తతంగమంతా వాళ్ళు చేస్తూ ఉంటే పౌలు బర్నబా ఆ సమాజం మధ్యలోకి వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి బట్టలు చింపుకొని, అయ్యయ్యో మీరు ఇంత పనికి పూనుకున్నారు, ఇది చాలా తప్పు, మేము మీలాంటి స్వభావము కలిగిన మనుషులమే, ఆకాశము భూమి కలుగజేసిన దేవుడు ఉన్నాడు, భూమి మీద మనుషులను పుట్టించిన మహాదేవుడు ఉన్నాడు, ఆయనను చూడండి అని చెప్పి వాళ్ళందరికీ ఆయనను జ్ఞాపకం చేశాడు, ఆయనను గుర్తు చేశాడు. పౌలు ఎంతగానో దేవుని చేత ఆశీర్వదించబడి గొప్ప పరిచర్య చేసి సార్వత్రిక సంఘానికే రోల్ మోడల్ అయిపోయాడు, మాదిరి పురుషుడు అయిపోయాడు. ఉందా నేటి క్రైస్తవ సమాజంలో ఇటువంటి పరిస్థితి? దేవుని మహిమను వెదికే వాళ్ళు ఎక్కడున్నారు? అసలు సత్యవంతుడు అంటే ఎవరో తెలుసా? దేవుని మహిమను వెదికేవాడే సత్యవంతుడు.
దేవుని మహిమను వెదకని వాడు వాడు సత్యవంతుడు కాదని చెప్పాడు యేసయ్య. యోహాను సువార్త 7వ అధ్యాయము 18వ వచనము చూడండి.
తనంతట తానే బోధించువాడు
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని,
స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు.
తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు.
సత్యవంతుడు ఎవరు చెప్పండి? ఈ భూమి మీద మనల్ని పుట్టించిన ఆ మహిమ గల దేవుణ్ణి మహిమపరచడానికి, ఆయనకు మహిమను ఆరోపించడానికి ఎవడైతే తాపత్రయపడతాడో వాడు సత్యవంతుడు. యోబు గ్రంథం 36వ అధ్యాయంలో, నేను దూరము నుండి నేను జ్ఞానాన్ని తెచ్చుకుంటాను, నా దేవునికి నేను నీతిని ఆరోపించుతానని మాట్లాడుతున్నాడు.
ఆరోపించి జ్ఞానము తెచ్చుకొందును.
36:3 చూడండి.
దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకొందును.
దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకొందును, నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించదను.
నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించి
చూడండి ఏమంటున్నాడు, దూరము నుండి నేను, ఎలీహు మాట్లాడుతున్నాడు. ఎలీహు, దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకొందును, నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించదను. జ్ఞానం ఎక్కడుందట? దూరం ఉన్నదట. ఎంత దూరం ఉన్నది? ఎంత దూరం ఉన్నదంటే యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఎక్కడున్నాడు ఆయన? పరలోకమందు సింహాసనాసీనుడై ఉన్నాడు. ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉంటే వాడు దేవుణ్ణి అడగవలెను, ఆయన అందరికీ ధారాళముగా ఇచ్చేవాడు.
దేవుని అడుగు.
అట్లా మోకరించి అంత దూరంకి వెళ్ళి ఆ దైవ జ్ఞానాన్ని పొందుకొని ఆ నీతిని దేవునికి ఆరోపించాలి, మహిమను ఆరోపించాలి అనేది భక్తులు తాపత్రయపడుతున్నారు. ప్రభునందు ప్రియులారా, పుట్టిందే మనము దేవుని మహిమ కొరకు. మనం ఏ కార్యం చేసినా, ఏ పని చేసినా దేవునికి ఏం రావాలి? మహిమ రావాలి. ఒకవేళ మనం చేసే పని ద్వారా దేవునికి మహిమ రాకపోతే మనం ఏదైతే పాపమని అనుకుంటున్నామో, ఏదైతే ఘోర పాపం అనుకుంటున్నామో, ఆ ఘోర పాపం కంటే కూడా ఇది చాలా ఘోర పాపం అవుతుంది. ఎందుకంటే అతడు దేవుణ్ణి మహిమపరచనందున ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక, మిగతా పాపాలు చేసిన వాళ్ళని వెంటనే దేవుడు మొత్తాడా?
మరి అక్కడెందుకు? మహిమగల దేవునికి మన ద్వారా మహిమ అనేది రావాలి. ఏమని కోరుకోవాలి మనం? యుగములకు పూర్వము కూడా ఆయన మహిమపరచబడాలి, ఈ యుగములో కూడా ఆయన మహిమపరచబడాలి, రాబోయే యుగాలలో కూడా ఆయన మహిమపరచబడాలి. ప్రభునందు ప్రియులారా, దేవునికి మహిమను మనం ఆరోపించాలి. దేవుడు చేసిన ఉపకారములు, దేవుడు చేసిన మేలులు మనం గుర్తుపెట్టుకొని, జ్ఞాపకం పెట్టుకొని ఆయనను స్తుతించి కీర్తించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తే ఆయనకు మహిమను మనము ఆరోపించిన వాళ్ళమవుతాము. లూకా సువార్త మీరు చూడండి, 10 మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు. ఒక కుష్ఠరోగి మాత్రము తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ కీర్తిస్తూ వచ్చి యేసయ్య పాదాల మీద పడి దేవుణ్ణి మహిమపరిచాడని రాయబడింది. లూకా సువార్త 17వ అధ్యాయము మీరు చూడండి, 15వ వచనం, 15వ వచనం.
వారిలో వారిలో తనకు స్వస్థత కలుగుట శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞత
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఆయన పాదముల యొద్ద సాగిలపడి
వాడు సమరయుడు.
సమరయుడు.
గొప్ప శబ్దముతో దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాడు. యేసయ్యా, యేసయ్యా బోధకుడా, నా కుష్ఠరోగం పోయింది, నేను బాగుపడ్డాను, తండ్రి నీకు స్తోత్రం, నీకు స్తోత్రమని యేసయ్య పాదాల మీద పడ్డాడు. వాడు దేవుణ్ణి మహిమపరచుచు అని బైబిల్ చెప్పింది. దేవుడు చేసిన ప్రతి మేలుకు, ఉపకారానికి హృదయపూర్వకంగా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడే దేవునికి మనము మహిమను ఆరోపించిన వాళ్ళమవుతాము. అంతేకాదు, చక్కగా ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, లేఖనాలను పరిశోధిస్తూ, మానకుండా సమాజ కూటాలకు హాజరవుతూ, వినయ భయభక్తులతో దేవభక్తి సాధన చేసి మనం ఫలిస్తే, దేవుడు ఆశించిన ఫలం మనలో కనబడితే దేవుడు మహిమపరచబడుతాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము మీరు చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయము యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం.
నాయందు మీయందు నా మాటలు నిలిచి
నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా శిష్యులగుదురు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. నా యందు మీరు నిలిచి ఉండాలి, మీ యందు నేను నిలిచి ఉండాలి. అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. అప్పుడు నా తండ్రి మహిమపరచబడతాడు. మనం ఫలించకపోతే మన ద్వారా దేవునికి మహిమ రాదు. ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు దేవుడు ఆశించిన ఫలం మనలో కనబడకపోతే మన ద్వారా దేవుడు మహిమ పరచబడడు. ద్రాక్షావల్లి ఎవరు చెప్పండి? యేసు ప్రభు. మరి తీగలు మనం. ఈ ద్రాక్షవల్లికి తీగలు ఉంటే ఈ తీగలు పారుతాయి, పువ్వులు పూస్తాయి, ఫలాలు ఫలిస్తాయి. మరి ద్రాక్షవల్లికి అతుక్కోకుండా అంటుకట్టిబడి లేకుండా కట్టయినాయి అనుకో, ఏమైతే? ఇప్పుడు ఇక్కడ ఒక ద్రాక్ష చెట్టు ఉంది. ద్రాక్ష చెట్టు అంటే వేరు, ఆ కాండం ఎవరు? యేసు ప్రభు. మిగతా కొమ్మలు తీగలంతా మనం. ఈ సారవంతమైనటువంటి భూమిలో నుండి ఈ వేర్లు ఆ సారవంతమైనటువంటి ఖనిజాలన్నిటినీ లాక్కుంటుంది. అప్పుడు ఇది కాండముగా పెరుగుతుంది. అప్పుడు కొమ్మలు వచ్చేస్తాయి, తీగలు వచ్చేస్తాయి. అయితే ఆ కొమ్మలు తీగలు ఆ చెట్టుకున్నంత వరకే అవి పువ్వులు పూసి ఫలాలు కనబడతాయి. ఒకవేళ ఎవరైనా ఆ కొమ్మలను నరికేశారనుకో, ఇక్కడ ఈ కొమ్మను నరికేశారు, అక్కడ ఆ కొమ్మను నరికేశాడు, ఇక్కడ తీగను కట్ చేశారు, అక్కడ ఆ తీగను కట్ చేశారు. ఈ చెట్టు బాగానే ఉంటుంది పచ్చగా, కానీ కట్ చేయబడినటువంటి తీగలు ఏమైతాయి? ఇంక ఎండిపోతూ ఉంటాయి. ఆ రోజు మట్టుకు కట్ చేయగానే జర పచ్చగానే కనిపెడతాయి కదా. తెల్లరి వయసు చూస్తే కొంచెం వాడిపోయినట్టు ఉంటాయి. మళ్ళీ తెల్లారిపోతే ఇంకా మళ్ళీ తెల్లారిపోతే మొత్తం లాస్ట్కు మొత్తం ఆకులన్నీ ఎండిపోయి ఊడిపోతాయి అవి. ద్రాక్షావల్లి యేసు ప్రభువు వారు, తీగలేమో మనము.
మనము బహుగా ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతాడు. మరి ద్రాక్షవల్లికి తీగలు ఉండడం అంటే ఏంటి? అందుకే యేసయ్య అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. తీగలు ఉండడం అంటే ప్రతిరోజు నిష్ఠతో మోకరించి మనం ప్రార్థన చేసుకోవడము, ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవడం, దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించడం, లేఖనాలను పరిశోధించడం, ఒక్క సమాజ కూటానికి కూడా గైరాజరు కాకుండా మనం నడుచుకోవడమే ద్రాక్షవల్లితో మనం అంటుకట్టబడి ఉండుట. ఇవి లేవనుకో, కత్తెరతోటి కటింగ్ చేసినట్టు మనం ద్రాక్షవల్లికి వేరైపోతాము. అప్పుడు మనలో ఫలం అనేది రాదు. మనం ఫలించలేకపోతే మన వలన తండ్రి మహిమపరచబడడు. రెండు విషయాలు కదా. ఒకటి, దేవుడు చేసిన మేళ్లకు ఉపకారాలకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను మహిమపరచాలి. రెండవది, ద్రాక్షావల్లి అయిన క్రీస్తు యేసుతో మనం అంటుకట్టబడి మనము బహుగా ఫలించాలి. అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. ఇది ఎప్పటికి మన మైండ్లో పెట్టుకోవాలి. నేను పుట్టిందే దేవుని మహిమ కొరకు, అన్ని నా కోసం చేశాడు, నన్ను దేవుని కోసం చేసుకున్నాడు. ఈ మైండ్ మనకుంటే ఏ పని చేసినా దేవునికి 100కి 100% మహిమ రావాలని మనం ఆశిస్తాం. అటువంటి జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు దేవుడు మనకందరికీ దయచేసి అద్భుత రీతిగా మనలను ఆ మహిమ గల దేవుడే నడిపిస్తూ మహిమగల సంఘముగా తన ఎదుట మనలను నిలబెట్టుకొనుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.